హలో, నా పేరు విష్ణువర్ధన్ రెడ్డి. తెలుగులో మాట్లాడాలనుకుంటున్నాను. తెలుగు అర్థమవుతుందా అందరికీ? ఓకే. నా యాప్ నేమ్ వచ్చి టాలీ హబ్. చాలామంది మూవీస్లో కానీ ఏదైనా మూవీస్లో నేను టార్గెట్ చేస్తున్నాను. ఎవరైనా కానీ ఆపర్చునిటీ కోసం చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు. ఆపర్చునిటీ దొరక్క చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇప్పుడైనా కానీ మనం టాలీ ఇక్కడ టీ హబ్కి రాకపోతే చాలా మందికి ఆపర్చునిటీ ఉండదు. టీ హబ్ ఉంది కాబట్టి, మనం ఒక ప్లాట్ఫామ్ ఉంది కాబట్టి ఈజీగా యాక్సెస్ చేసుకోవచ్చు ఏదన్నా రిసోర్స్. అలాగే నేను ఒక యాక్టింగ్ ఫీల్డ్కి రావాలన్నా direction, cinematography, music composers and actors, acting చేయాలని చాలా మందికి ఉంటుంది. పక్కన ఫ్రెండ్స్ నేను యాక్టర్ అవుతానంటే చాలా మంది నువ్వేం యాక్టర్ అవుతావు ఇట్లా డిస్కరేజ్ చేస్తూ ఉంటారు. అండ్ షార్ట్ ఫిల్మ్స్ చేయాలన్నా కానీ మూవీస్లో యాక్ట్ చేయాలన్నా కానీ డిస్కరేజ్మెంట్ ఎక్కువ ఎంకరేజ్మెంట్ కన్నా కానీ. అందుకని చెప్పి మనం ఏం చేస్తున్నామంటే ట్రాన్స్పరెంట్గా ఉండటానికి అప్లికేషన్ ఒకటి తయారు చేస్తాం. అందులో మనం ఒక ఫీ స్ట్రక్చర్ ఏర్పాటు చేస్తాం. ఎవరైతే ఆ స్ట్రక్చర్ అంటే డబ్బులు లేని వాళ్ళకి అందుబాటులో ఉండేలాగా, అండ్ లీడ్ యాక్టర్స్కి కొంచెం ప్రైజీ ఉంటుంది. 50,000 నుంచి 500 వరకు మన రోల్స్ని డివైడ్ చేస్తాం. అండ్ మనం పే చేసే స్ట్రక్చర్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు మంచి టాలెంటెడ్ డైరెక్టర్ ఉన్నారు అండ్ ఒకవేళ స్టోరీ మంచిది వచ్చింది మనం పే చేస్తాం. అండ్ ఒకళ్ళు లీడ్ యాక్టర్గా చేయాలనుకుంటున్నారు, చాలా ప్యాషన్ ఉన్నారు, ఎక్కడ ఛాన్స్ దొరకట్లేదు, టాలెంట్ ఉంది, ఆఫీసులు చుట్టూరు తిరగాలి, వాళ్ళు ఆఫీస్ చుట్టూ తిరగాలి, ఎంతో మనీ వేస్ట్ అయిపోతూ ఉంటుంది, టైం వేస్ట్ అవుతుంది. సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఉంటారు, వాళ్ళకి వర్క్ చూసుకోవాలి, మళ్ళీ ఇక్కడ ఆపర్చునిటీ కోసం వెయిట్ చేయాలి, వాళ్ళకి పర్సనల్ లైఫ్ కూడా వదిలేసి నైట్స్ చాలా మంది ఆపర్చునిటీ ఇస్తానని మోసం చేసే వాళ్ళు కూడా ఉంటారు, మనీ తీసుకొని కూడా. మనం ఏం చేస్తామంటే ట్రాన్స్పరెంట్, ఎవరిని రిజెక్ట్ చేసేదేమి ఉండదు. మన దగ్గర పే చేసి ఒక రోల్ కొనుక్కున్నారు అంటే డైరెక్ట్ గా మన షూట్కి వెళ్ళిపోతుంది, మనం షూట్ చేస్తాం. ప్రతి దానికి ఒక స్లాట్స్ బుక్ చేస్తాం అనమాట. డైరెక్టర్ రోల్ ఓపెన్ అట్లాగా మనం స్లాట్స్ బుక్ చేస్తాం. 5 లీడ్ రోల్స్ ఉన్నాయి, సపోర్టింగ్ రోల్స్ ఉన్నాయి, ఇట్లా మన స్టోరీ కూడా అక్కడ డిస్ప్లే చేసేస్తాం. అన్ని ట్రాన్స్పరెంట్ గా ఉంటాయి. ఇప్పుడు మీరు పే చేశారంటే షూటింగ్ డేట్ మనం అనౌన్స్ చేసేస్తాం, ఆ రోజు షూటింగ్ అవుతుంది. బెస్ట్ క్వాలిటీ అవుట్పుట్ ఇవ్వడానికే ట్రై చేస్తాం అనమాట. యూట్యూబ్లో అండ్ మిగతా ప్లాట్ఫామ్స్లో కూడా మనం డిస్ప్లే చేస్తాం అండ్ వాటిని కూడా ప్రమోట్ చేస్తాం. ప్రమోట్ చేసి చాలా మందికి వర్క్ని రీచ్ అయ్యేలా చేస్తాం. మీ దగ్గర టాలెంట్ ఉంది అంటే ఇప్పుడు చూస్తున్నారు కదా, టాలెంట్ ఉన్న వాళ్ళందరినీ డైరెక్ట్గా పబ్లిక్ యాక్సెప్ట్ చేస్తుంది. అండ్ ఒకవేళ లీడ్ యాక్టర్ సరిగ్గా చేయలేదు, సపోర్టింగ్ యాక్టర్ బాగా చేశారు, వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి చాలా మంది సపోర్టివ్గా చాలా మంది ఉన్నారు. వాళ్ళని డిస్ప్లే చేస్తారు. టాలెంట్ ఉన్న వాళ్ళు ఎక్స్పోజ్ అవ్వడానికి మంచి ప్లాట్ఫామ్. ఎవరిని రిజెక్ట్ చేయం, రిజెక్ట్ చేయకుండా మనం ప్రతి ఒక్కరికి ఛాన్స్ ఇస్తాం కాబట్టి ఇప్పుడు రిజెక్ట్ చేయడానికి కూడా నాకు వాళ్ళని క్యాచ్ చేసే టాలెంట్ ఉండకపోవచ్చు. నేను సరిగ్గా జడ్జ్ చేయకుండా ఒక టాలెంట్ని ఆపడానికి మనం కరెక్ట్ కాదు. అందుకని మనం వాళ్ళని పెర్ఫామ్ చేయడానికి ఛాన్స్ ఇస్తే పెర్ఫామ్ చేసిన ప్రతి ఒక్కళ్ళు ఫెయిల్ అవ్వచ్చు, ఎవరో ఒకళ్ళు సక్సెస్ అయినా కానీ నాకు నా ప్లాట్ఫామ్ ద్వారా ఒక యాక్టర్ వచ్చినా కానీ ఒక డైరెక్టర్ వచ్చినా కానీ నాకు హ్యాపీగా ఉంటుంది, అందరికీ ఆపర్చునిటీ ఇచ్చినట్టు కూడా ఉంటుంది. ఇదే ప్రాసెస్. అండ్ ఈ ఐడియా ఎవరికన్నా నచ్చినట్టయితే నాకు సపోర్ట్ చేయడానికి కొంచెం టెక్నికల్ హెల్ప్ కావాలి. అండ్ నేను మెడికల్ ఫీల్డ్ నుంచి ఉన్నాను అనమాట. నాకు యాప్ క్రియేట్ చేసుకోవడానికి టెక్నికల్ హెల్ప్ ఇవ్వగలిగితే ఎవరన్నా అప్రోచ్ అవ్వచ్చు. Thank you.
Bro, నాకు ఒక డౌట్. బ్రో, బ్రో, ఒక డౌట్. మీరు అన్నారు కదా రిజెక్ట్ చెయ్యను అని. లైక్ ఇప్పుడు మనం చూస్తున్నాం క్రింజ్ చాలా ఎక్కువ అయిపోయింది. వాళ్ళే డబ్బులు పే చేసేసి మీ ప్లాట్ఫామ్లోకి వచ్చేసి ఛాన్స్ ఇవ్వండి అని చెప్పేసి, వాళ్ళు యాక్టింగ్ బాగా చేయరు, బట్ డబ్బులు పే చేశారని చెప్పేసి అలా వెళ్తే మీరు ఎలా చేస్తారు?
యా, నేను అందరికీ ఛాన్స్ ఇస్తాను. రిజెక్ట్ అవుతారు అవ్వరు అనేది పీపుల్ చూసుకుంటారు. ఇప్పుడు నా అవుట్పుట్ వస్తుంది.
ఓకే.
క్రింజ్ అంటే మీరు ఎలాగో చూడరు. ఇప్పుడు క్రింజ్ని కూడా ఇష్టపడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. మనం వాళ్ళని కూడా టార్గెట్ చేయాలి. ఆడియన్స్ అంటే క్రింజ్ నడుస్తుంది కాబట్టి ఇప్పుడు ఇంకా సోషల్ మీడియాలో క్రింజ్ ఉంది, అర్థమైందా?
అవును.
క్రింజ్ ఆల్రెడీ బాగా చూస్తున్నారు కాబట్టి క్రింజ్. ఎప్పుడైతే ఆడియన్స్కి ఏం కావాలో అదే ఇస్తారు జనాలు. మీరు యాక్సెప్ట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు క్రింజ్ ఇస్తున్నారు.
ఇంకొక డౌట్, ఇప్పుడు నేను వచ్చాను, నేను ఒక పర్సన్ వచ్చాను అనుకోండి, నేను ఇన్ఫ్లుయెన్సర్, నాకు అసలు టాలెంటే లేదు, ఏదో చేస్తుంటా ఏదో చేస్తుంటా, డబ్బుల కోసం అని చెప్పేసి లైక్ డబ్బులు పే చేశాను.
ఓకే.
మీరు ఒక రోల్ ఇచ్చారు నాకు, ఆ రోల్కి తగ్గట్టే కదా నేను డబ్బులు పే చేస్తాను. ఇప్పుడు ఒక ఫిలిం చేయాలనుకుంటున్నాను, ఫిలిం అంటే పెద్దది అవుద్ది, నా ఒక్క షార్ట్ ఫిలిం అయినా సరే.
ఎస్ ఫిలిం మనం షార్ట్ ఫిల్మ్స్ నేమ్స్.
You can discuss in the offline.